B ten news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పరిధిలోని చింతకుంట్ల గ్రామంలో పింఛన్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ప్రజల్లో ఒకటో తారీఖు వచ్చిందంటే పండగ వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల పింఛన్ నుండి నాలుగు వేలకు పెంచి ఒకటో తారీఖునే ఇస్తున్నాం కనుక ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారని, మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు పదహైదు నుంచి మొదలవుతుందని, ఇలాంటి అభివృద్ధి పనులు చూడలేక వైసీపీ నాయకులు మాపై బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ధ్వజమెత్తారు.
ఒకరింటికాడికి మాట్లాడితే వాళ్ళేది సచివాలయం చూసుకోమ్మా.
కొలత కూడా వేసినారు మేడం. మళ్ళీ వచ్చి మా మామకు వస్తున్నాయి మేడం. మా అత్తకు రావాలంటే సంవత్సరం అవుతుంది మేడం, ఇవ్వకుండా ఉన్నారు. అది ఇబ్బంది.
లే కొద్దిగా లేట్ అవుతుందమ్మా, నేను చేపిస్తాను, మీ అబ్బాయి చూసుకోమ్మా. ఈరోజు ఒకటో తారీఖు, ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చింది అంటే ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు, అదేవిధంగా మరి అధికారులు ప్రతి ఒక్క ఇంటికి వచ్చి పెన్షన్లు తప్పకుండా ఈరోజు మాకు ఇస్తారని ఒక నమ్మకము ప్రజలందరిలో కూడా వచ్చింది. అంటే ఎక్కడ కూడా ఒక్క ఈ సంవత్సరం కాలంలో ఎక్కడ కూడా ఒక్క నెల కూడా మిస్ కాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు ప్రతి నెల కూడా ఒకటో తారీఖు పడంగానే పెన్షన్ తీసుకొని వాళ్ళ ఇళ్ళ కాడికి పోతున్నారు. ఈరోజు ప్రజలకు ఆ నమ్మకం కలిగించినామంటే, ప్రజలకి ఆ నమ్మకం మా మీద కలిగిందంటే దానికి కారణము చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా కూడా ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ రావడం కల్లారా మనం చూస్తున్నాం కాబట్టి ఈరోజు ప్రజలకి మా మీద నమ్మకం ఏర్పడింది. గతంలో పెన్షన్లు ఇస్తామని చెప్పి రెండు వందల నుంచి రెండు వేలకు పెన్షన్ పెంచింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేలని మూడు వేలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు. ఎన్నికలు వస్తున్నాయి అనగా ఆ మూడు వేలు పెన్షన్ ఇవ్వడం మొదలు పెట్టినాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే వెంటనే నెక్స్ట్ నెలలోనే ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం పెన్షన్ పెంచినాడు, పెన్షన్ టైంకి పంచుతున్నారు. అధికారులకి టైంకి జీతాలు పడక ఎంతో మంది అధికారులు ఇబ్బందులు పడినారు. ఈ రోజు అధికారులందరూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారంటే దానికి కారణము మా ప్రభుత్వం మమ్మల్ని చూసుకుంటుంది, మా ప్రభుత్వము టైంకి జీతాలు ఇచ్చి మా కుటుంబాలని ఆదుకుంటుందని ఒక నమ్మకంతోనే ఈరోజు అధికారులు కూడా కష్టపడి ఈరోజు పనులు చేస్తున్నారు.
లేకపోతే గతంలో వాలంటీర్లు సిస్టమ్ పెట్టి ఇంటింటికి వచ్చి పెన్షన్ పెంచుతాం పంచుతామని చెప్పి వారం పది రోజులు తీసుకున్న వాళ్ళు వాలంటీర్లు ఉన్నా కూడా, కానీ ఈ రోజు వాలంటీర్ల సిస్టమ్ లేకపోయినా కూడా అధికారులు ఒకటో తారీఖు లేదా రెండో తారీఖు పూర్తిగా పెన్షన్లు పంచుతున్నారంటే ఆ ఘనత కూడా ఈ రోజు అధికారులది. అదేవిధంగా అధికారులను మోటివేట్ చేసి ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చడానికి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, వైసీపీ నాయకులు ఎక్కడ మీరు ఇచ్చిన మాట చేస్తున్నారు? వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాట తప్పినారు, చంద్రబాబు నాయుడు గారు మాట తప్పినారు, చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, లోకేష్ అన్న గారు వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత, బీజేపీ వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం పడలేదా? మూడు గ్యాస్ సిలిండర్లు రాలేదా? రోడ్లు వేయట్లేదా? పెన్షన్లు పెంచలేదా? డిఎస్సి మీద సంతకం పెట్టలేదా? మరి ఇవన్నీ కూడా కంటికి ఎందుకు వైసీపీ నాయకులకి కనిపించట్లేదు? ఈ రోజు నాకు ఇందాక మన నాయకులు చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ కండవా వేసుకొని బ్రహ్మాండంగా తిరుగుతున్న వాళ్ళ పిల్లలకు కూడా ఈరోజు డబ్బులు ఉన్నాయంట తల్లికి వందనం. అయినా ఒక పక్కన తల్లికి వందనం డబ్బులు తీసుకుంటూనే ఇంకో పక్కన వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి డబ్బులు వేయట్లేదు, డబ్బులు రావట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంత సిగ్గుచేటంటే ఈరోజు ఒక పక్కన తిండి తింటూనే ఆకలేస్తుందని చెప్పి కకృతి పడే నాయకులు ఈరోజు వైసీపీలో ఉన్నారంటే ఎంత దీన దీనమైన పరిస్థితి ఈరోజు వైసీపీ నాయకులు ఉందనేది అర్థం.